Hi friends, welcome to my channel. ఈరోజు దాల్ rice నా style lo ఎలా చేయాలో చూద్దాము. ముందుగా రైస్, కందిపప్పు రెండు మంచిగా ఒక మూడు సార్లు వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని అందులో ఆయిల్, పసుపు, ఇంకా తగినంత సాల్ట్, దాని తర్వాత కారం వేసుకొని మంచిగా కలపాలండి. మొత్తం కలవాలి. చూడండి, కారం అనేది వాటర్లో వేస్తాం కదా, కొంచెం ఆ విధంగా ఉండలు కడుతుంది. సో ఆ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. మనం ఏ విధంగా అయితే ఉడకబెట్టుకుంటామో కిచడీకి ఆ విధంగా, అదేవిధంగా చింతపండును కూడా నానబెట్టుకుందామండి పక్కన. ఇదిగోండి చూడండి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, బఠానీలు, పచ్చిమిర్చి ఇవన్నీ అండి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఇంకా మసాలా దినుసులు వేసుకొని ఫ్రై చేశాక బగారాకు కూడా వేయాలి. అదేవిధంగా ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీ వేసి ఫ్రై చేసుకోండి. పచ్చి బఠానీ అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టము, కానీ నాకు ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను. అదేవిధంగా అల్లం వేసుకోండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. అల్లం వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న అన్నాన్ని ఈ పోపులో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చింతపండు రసం ఉంది కదా, ఆ రసం తీసి ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇది చూడండి, ఈ విధంగా చింతరసాన్ని తీసుకొని వేయాలి. దాని తర్వాత తగిన నీళ్ళు పోసి మంచిగా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. దాల్ rice అనేది కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి, గట్టిగా ఉండకూడదు. సో తగినన్ని వాటర్ పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత లాస్ట్ కొత్తిమీర, పుదీనా వేసుకొని చేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా కొత్తిమీర వేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. Thank you.